ప్రజలకు, రైతులకు, మహిళలకు, యూత్ యువతరానికి, రైతాంగానికి పీపుల్స్ వార్ పార్టీ, మావోయిస్ట్ పార్టీ నడుస్తున్న ఉద్యమంలో ప్రధానంగా మన ములుగు ప్రాంతంలో అమరులైన వీరుల తరపున జోహార్లు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ప్రధానంగా ఎలా రాణాపురం గ్రామానికి సంబంధించిన విషయాలు ఇక్కడ ఉన్నటువంటి మాకంటే జనానికి ఎక్కువ తెలుసు. ఉద్యమాలు, పోరాటాలు, కష్టాలు, నిర్బంధాలు, ఇల్లు కూల్చివేతలు, పచ్చి ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు, ఇదంతా పరంపరంగా భారతదేశంలో జరుగుతున్నటువంటి చరిత్ర మీకు తెలుసు. మిత్రులారా, కామ్రేడ్ మల్లన్న విషయానికి వచ్చినప్పుడు రాణాపురం విలేజ్లో దేవేందర్ రెడ్డి లేనప్పుడు, పీపుల్స్ వార్ పార్టీ లేనప్పుడు, మల్లన్న లేనప్పుడు, రాడికల్ సంఘాలు లేనప్పుడు రాణాపురం విలేజ్ లోపల చెప్పులు నెత్తి మీద పెట్టుకొని నడిచేటువంటి జనం ఈ విలేజ్లో ఇంకా బతికి కూడా ఉన్నారు. ఒక రకంగా అంగీలు తొడుక్కోవాలన్నా, చెప్పులు వేసుకోవాలన్నా, నెత్తి దూసుకోవాలన్నా గ్రామంలో ఉన్నటువంటి దొర భూస్వాముల ఒక అనుమతితోటి గ్రామ ప్రజలు నడిచేటువంటి ఒక సిచ్యువేషన్, కండిషన్, ఒక రకంగా దుర్మార్గమైన అణిచివేత, దోపిడీ విధానం నుంచి గ్రామం ఒక వంద సంవత్సరాలు దొరల చెప్పుల కింద నలిగిపోయినటువంటి ఒక రాణాపురం గ్రామం పంచ బతుకులు, అణిచివేతలు, ఎట్టి సాకిరి నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఒక కారణంలో భారతదేశంలో పీపుల్స్ వార్ పార్టీ నిర్మాణం జరిగింది. అందులో కామ్రేడు బయ్యపు దేవేందర్ రెడ్డి మొదటి అడిగే ఈ రాణాపురం విలేజ్ లోపల దొరతనానికి ఒక రకంగా అది చెంపపెట్టగా ఈ రోజు నిరూపైంది. ఇలా గ్రామంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా మాట్లాడగలుగుతుందంటే బయ్యపు దేవేందర్ రెడ్డి నుంచి మొదలుకుంటే కామ్రేడు మల్లేశం వరకు కూడా ఎలా త్యాగం, ముద్దల కొద్దీ రక్తం పారితే తప్ప దేశంలో, రాష్ట్రంలో, తెలంగాణలో కరుడు కట్టిన భూస్వాముల కొడుకుల ఒక ఆగడాలు ఆగలేదు. కాబట్టి మిత్రులారా, ఈ న్యాయం కోసం పోరాడుతున్నటువంటి అమరవీరులు చనిపోయినప్పుడు, యుద్ధంలో చనిపోయినప్పుడు, ఎన్కౌంటర్లో చనిపోయినప్పుడు శవాలు తెచ్చుకునేటువంటి ఒక స్థితి ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మనకు అవకాశం లేకుండా చేస్తూ ఉంది. శవాలను ముంగట పెట్టుకొని వాసన రాంగా పురుగులు ఎగబాకంగా ఎలా.